హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe. ఈరోజు వచ్చేసి మన సబ్జెక్ట్లో మొన్నటిదాకా మనము డబ్బు సంపద ఐశ్వర్యం అని చెప్పుకోవాలని చెప్పాము. లేదా మనము ఎందుకు డబ్బు సంపద ఐశ్వర్యం చెప్పుకోవాలనేసి మీకు గత వీడియోలో నేను చెప్పడం అనేది జరిగింది. ఒకనాడు మన కుబేరుడు, మీకు తెలుసు కదా, కుబేరుడు ఒకసారి అహంకారంతో విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, అవును స్వామి, లేనితనం అంటే ఎలా ఉంటుంది, లేదా లేనితనం అంటే ఇంకా ఏ విధంగా ఉంటుంది అని మహావిష్ణువుతోని కుబేరుడు అడగడం అనేది జరుగుతుంది. లేనితనం గురించి నీకు తెలియాలంటే నువ్వు రాబోయే యుగంలో, ద్వాపర యుగంలో నువ్వు కుచేలుడిగా జన్మ తీసుకొని చూడు, అప్పుడు తెలుస్తుంది అనేసి చెప్పడం అనేది జరుగుతుంది. ఆయనకు ఆ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఉన్నతంగా మనం ఐశ్వర్యవంతంగా మనము ఎప్పుడైతే ఎదుగుతామో లేనితనం గురించి తెలుసుకోవాలన్న ఆలోచన మెదలడం అనేది జరుగుతుంది. సో ఆయనకు ఆ ఆలోచన రావడం, ఆయన కుచేలుడిగా జన్మ తీసుకోవడం, అక్కడి నుంచి ఆయన మళ్ళీ కృష్ణుడు వచ్చి ఆ లక్ష్మి ఒక గుప్పెడు అటుకులు అలా తినేయడంతో ఆయనకు లక్ష్మీ కటాక్షం అనేది మొదలవడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే నువ్వు లేనితనం గురించి ఆలోచిస్తావో దానికి సంబంధించిన జీన్స్ అనేది నిన్ను పట్టుకోవడం అనేది జరుగుతుంది. సో నువ్వు ఎప్పుడైనా ఉన్నతంగా ఉన్నాను, నేను ఉన్నతంగా సంపూర్ణమైన జీవితాన్ని అనుభవిస్తున్నాను అనేసి ఇలాంటి థాట్స్లో ఉన్నప్పుడు మాత్రమే నీకు ఉన్నతమైన ఆలోచనలు కలగడం అనేది జరుగుతుంది. అక్కడ కుబేరుడు చేసిన మిస్టేక్ ఏంటంటే లేనితనం ఎలా ఉంటుంది, లేనితనం ఎలా ఉంటుంది అని అంటే నువ్వు నెక్స్ట్ జన్మలో, రాబోయే జన్మలో నువ్వు కుచేలుడిగా జన్మ తీసుకో, అక్కడ నుంచి నీకు లేనితనం ఏందో తెలుస్తుంది అనేసి చెప్పడం అనేది జరుగుతుంది. కంప్లీట్గా మన సబ్జెక్టుకి వచ్చేసి నువ్వు ఎప్పుడైతే ఉన్నతంగా ఉన్నతమైన ఆలోచనలు చేస్తావో, నువ్వు ఉన్నతంగా ఆలోచించడం మొదలు పెడతావో, అప్పుడు నీ సమస్తమైన ఈ విశ్వం నీకు ప్రతి ఒక్కటి చేర్చడం అనేది జరుగుతుంది. ఒకటి ఏంటంటే నువ్వు చే చేయాల్సింది ఏంటి, దేని గురించి చేస్తున్నావు, లేదా ఆ డబ్బు వస్తే నువ్వు ఏం చేస్తావు అనేసి అంటే దాంట్లో నుంచి టెన్ పర్సెంట్ ఖచ్చితంగా తీయాలి. తీసి మన గోశాలకు అండ్ అనాథ శరణాలయంకు డొనేట్ చేయండి. అప్పుడు మీరు ఇవ్వడంతో మీకు అంతకు రెట్టింపు మీకు రావడం అనేది జరుగుతుంది. ఎందుకు అంతకు రెట్టింపు రావడం అనేది జరుగుతుందంటే ఒకసారి ఇచ్చి చూడండి, మీకు మీకు మీరుగా తెలుసుకుంటారు. ఇవ్వడంలో అంత ఆనందం ఉంటుంది, ఆ అనుభూతి అనేది ఉండడం అనేది జరుగుతుంది. సో ఏదైనా సరే మన సబ్జెక్ట్లో ఇస్తేనే వస్తుంది. ఈ లాజిక్ గుర్తుపెట్టుకొని మీరు ఉన్నతంగా ఎదగడానికి ఆస్కారం, మీరు ఎంతైనా సాధించగలరు. మీరు అక్కడ ఒక వంద రూపాయలు వచ్చిన తర్వాత టెన్ రూపీస్ ఇచ్చారనుకో, మళ్ళీ మీకు థౌజండ్ రూపీస్ రావడం అనేది మొదలవుతుంది. Yes, that is universal subject, mind mantra. Thank you universe. Bye.